హాయ్, హలో, నమస్తే అండి అందరికీ. నేను Kalyan Srigiriraju. Welcome to my channel Kalyan Property Hyderabad. మీరు చూస్తుంది Kalyan Property Hyderabad అండి. దీంట్లో మీకు స్పెషల్గా హైదరాబాద్ ఈస్ట్ వైపు LB Nagar to Dilsukhnagar, Sagar road and Uppal road ఈ ఏరియాస్లో ఎక్కువగా మా దగ్గర వీడియోస్ వస్తాయి. మీరు చూస్తున్నది ఒక 2227 SFT ఉన్నటువంటి ఫ్లాట్ అండి. యొక్క చక్కటి ఫ్లాటు 4th floor చూపిస్తున్నానండి. 303 గజాల్లో కడుతున్నది. ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్న వాళ్ళు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ని చూడటం కోసం బెల్ ఐకాన్ కొట్టడం వల్ల ఫర్దర్ నోటిఫికేషన్ మిస్ కాకుండా చూడండి. ఇది ఇప్పుడు మీరు చూస్తున్నది ఒకటి 2227 టోటల్ అపార్ట్మెంట్ వచ్చేసి ఈస్ట్ ఫేసింగ్. ఇది కూడా ఈస్ట్ నార్త్ ఎంట్రన్స్ ఉన్నటువంటి అపార్ట్మెంట్ అండి. చాలా బ్యూటిఫుల్గా కట్టినటువంటి ఒక flat, fully ready to move ఉన్నటువంటి ఫ్లాట్ని మీకు చూపిస్తున్నాను. ఈ ప్రాపర్టీ వచ్చేసి మీకు చింతలకుంట సరస్వతి నగర్లో వస్తుంది. చూడండి, బిల్డరు ఎంత బ్యూటిఫుల్గా చేయించారనేది మీకు లోపల లక్ష్మీ కళ చక్కగా ఉందండి. లోపల చూడంగానే తెలిసిపోతుంది. ఇది ఎదురుగుండా సిట్ అవుట్ రావడం జరుగుతుందండి. ఇందులో ఫ్లోర్కి ఒకటి చొప్పున 4 ఫ్లాట్లు ఉన్నాయండి. దాంట్లో భాగంగా మీకు 1 అండ్ 4వ ఫ్లోర్లో మాత్రమే అమ్మకానికి ఉన్నాయి. 2, 3 అయిపోయినాయి, ఆల్రెడీ వుడ్ వర్క్ నడుస్తున్నాయండి. ఇది డైనింగ్ హాల్ అండి. చాలా స్పేషియస్, చాలా వెంటిలేషన్తో ఉన్నటువంటి ఫ్లాట్ అండి. ఇది మిస్ కాకుండా మీరు చూడండి, మీకు 100% నచ్చుతారండి. అలాగే మీకు ఇది ఓపెన్ కిచెన్తో పాటు దేవుడి రూమ్ కూడా మీకు చాలా పెద్దగా వచ్చింది. చక్కగా పూజా రూమ్ కూడా మీకు చూడొచ్చు, చాలా బాగుందండి. వుడ్ వర్క్ అంతా చేయించుకుంటే ఒక ఎక్సలెంట్ అయినటువంటి ఒక వుడ్ వర్క్ అనేది మీకు రావటం జరుగుతుంది. ఇలాంటి ప్రాపర్టీస్ కొంచెం అరుదుగా వస్తాయండి. రేట్ విషయం కూడా మీకు చెప్తాను. ఇది వచ్చేసి టోటల్ 76 గజాలు UDS కింద రావటం జరుగుతుంది. ఇది ఓపెన్ కిచెన్ అండి. ఆ ప్లాట్ఫామ్ కూడా మీకు కంప్లీట్ చేసి ఇవ్వటం జరుగుతుంది. ఇది విత్ ఆక్యుపెన్సీ సర్టిఫికేట్ కూడా రావటం జరిగిందండి. ఇది మీకు వాష్ ఏరియా అనేది మీకు ఇక్కడి నుంచి చూపిస్తున్నాను. ఇది వాష్ ఏరియా అండి. ఇది ఫస్ట్ ఫ్లోర్ కూడా అవైలబిలిటీ ఉందండి. అయితే ఫస్ట్ ఫ్లోర్లో దీనికంటే ఒక 20% వెంటిలేషన్ తక్కువ ఉంటుందండి, 80% ఉంటుంది. ఇది బాల్కనీ అండి. సౌత్ వైపు వచ్చినటువంటి బాల్కనీ, పెద్ద బాల్కనీ, బట్టలు ఆరేసుకోవడానికి కూర్చోవడానికి వీలుగా ఉంటుంది. ఈ ప్రాపర్టీ చూడాలి అనుకునేవారు మమ్మల్ని సంప్రదించండి. ఇది రేటు విషయానికి వచ్చేటప్పటికి 1,50,00,000 చెప్పడం జరుగుతుంది. చూడండి, ఇది third bedroom or guest bedroom or children bedroom ఏదన్నా అనుకోవచ్చు. 100% వాస్తుతోటి కరెక్ట్గా ఉన్నదండి. ఇటు మీకు బయట వైపు కూడా రోడ్డు కూడా ఈస్ట్ నార్త్ డౌన్ ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుందండి. మీకు విత్ అటాచ్డ్ బాత్రూమ్తో సహా మీకు రావటం జరుగుతుంది. మీరు చూడొచ్చు. ఇప్పుడు చూసింది మీరు కామన్ టాయిలెట్ అండి. ఇది మాస్టర్ బెడ్రూమ్. మాస్టర్ బెడ్రూమ్ కూడా విత్ అటాచ్డ్ బాత్రూమ్తో కూడా రావటం జరిగింది. మూడిట్లో రెండిటికి అటాచ్డ్ బాత్రూమ్లు ఉంటాయి, ఒకటేమో కామన్ ఉంటుందండి. ఈ మాస్టర్ బెడ్రూమ్లోనే ఆ తలుపు పైన వైపు మీరు చూస్తున్నారు కదా, బట్టలు సామాన్లు అన్నీ పెట్టుకోవడానికి ఇచ్చినటువంటి రూము.
ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లో ఉన్నటువంటి అటాచ్డ్ బాత్రూమ్. ముందర వైపు డ్రెస్సింగ్ కోసం కొద్దిగా ప్లేస్ ఇవ్వటం కూడా జరిగిందండి. ప్రాపర్టీ వచ్చేసి మీకు ఈస్ట్ ఫేసింగ్ అని ఉంది. చాలా బ్యూటిఫుల్గా కట్టారండి బిల్డర్ అయితే. ఇది సెకండ్ బెడ్రూమ్. అటు మీకు రెండు ఉన్నాయండి. దీంట్లో లెఫ్ట్కి వచ్చి అటాచ్డ్ బాత్రూమ్, ఇది మీరు అటాచ్డ్ బాత్రూమ్ అండి. మూడిట్లో కూడా మీకు ఇండియన్ ఇవ్వలేదండి, ఓన్లీ ఫారిన్ కమోడ్ మాత్రమే ఇచ్చారు. ఇది రెండో బెడ్రూమ్లో చిన్న బాల్కనీ ఇవ్వడం కూడా జరిగిందండి. ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ దీంట్లోనే చూపించడం జరుగుతుంది. ప్రాపర్టీ ఇలాంటివి ఇంకా మన దగ్గర చాలా ఉన్నాయండి. మీకు ఎలాంటిది కావాలంటే అలాంటిది చూపించడం జరుగుతుంది. అలాగే లోన్ దగ్గర నుంచి రిజిస్ట్రేషన్ వరకు కూడా మాదే బాధ్యత. ప్రైవేట్గా మీకు ప్రాపర్టీ చూస్ చేసుకున్న లోన్ చేయాలంటే కూడా మేము నామినల్ ఛార్జెస్ మీద చేపిస్తాం. ఈ ప్రాపర్టీ కొంటే మటుకు మాది ఫైనల్ రేట్ మీద 1% ఉంటుందండి. అలాగే ప్రాపర్టీ చూపించడానికి ఎలాంటి ఛార్జెస్ తీసుకోబడవండి. ఇది గమనించండి. మీకు నచ్చితే మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. అలాగే ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మా ఛానల్ని చూడటం మర్చిపోకండి. Thank you very much. This is Kalyan from Kalyan Property Hyderabad.